నమస్తే, welcome to Telugu One Agri. నేను రూపానాథెళ్ల. హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా నిర్వహించిన అంతర్జాతీయ డైరీ ఇండియా ఎక్స్పో విజయవంతంగా జరిగింది. ప్రతిష్టాత్మకమైన ఈ మూడు రోజుల ప్రదర్శన డిసెంబర్ పన్నెండు నుంచి పద్నాలుగు వరకు జరిగింది. దాదాపు నలభై కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించాయి. Milk food products, mini chilling units, packing మిషన్లు, పాలు తీసే యంత్రాలు, దాణాలు, వెటర్నరీ కిట్స్ ఇక్కడ కొలువుదీరాయి.
Hi hello welcome to Telugu One Agri. నేను మీ యాంకర్ శరత్. ఇవాళ మనతో పాటు వెట్ ఇండియా ఫార్మాస్యూటికల్స్ నుంచి ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ ఏంటంటే మీ స్టాల్ దేని గురించి ఒకసారి చెప్తారా?
మా స్టాల్ ఏంటంటే ఇది ఆవులకి, బర్రెలకి అండ్ షీప్ అండ్ గోట్కి, డాగ్స్కి మెడిసిన్స్ అవైలబుల్ అండి. మాది మెడిసిన్స్ వచ్చేసి వెట్ ఇండియా ఫార్మాస్యూటికల్స్ కోటి హనుమాన్ టెక్కడిలో ఉంది. సో మాది wholesale and retail distribution office. So ఏంటంటే మామూలుగా షీప్కి కానీ, గోటుకి కానీ, ఆవులకు కానీ antibiotics, dewormings, calcium, liver tonics అన్నీ దొరుకుతాయండి. హోల్సేల్ షాప్ మాది. సో ఏంటంటే ఫస్ట్ డివార్మింగ్ చేయాలి ఆవులు కానీ బర్రెలు కానీ. డివార్మింగ్ చేసిన వన్ వీక్ ఒక టూ డేస్ నుంచి కాల్షియం తాపాలి. One day calcium, one day liver tonic తాపుతా ఏంటంటే మిల్క్ గ్రో పెరుగుతూ ఉంటుంది, మిల్క్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. సో యాంటీబయాటిక్స్ ఏమన్నా జ్వరం వచ్చినా, మామూలుగా దెబ్బలు తగిలినా, మూతిపళ్ళు వాపులు వచ్చినా వీటికి యాంటీబయాటిక్స్, డివార్మింగ్ అన్నీ దొరుకుతాయండి. సో మిల్క్ ఇంప్రూవ్స్ బాగుంటుంది, బాడీ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా. పోయి గడ్డితో పాటు, కుట్టితో పాటు, దానితో పాటు మిల్క్ ఇంప్రూవ్ గురించి కాల్షియం ఉంటుంది. సో ఆల్ మెడిసిన్స్ అవైలబుల్ మా దగ్గర.
అంటే ఇప్పుడు ఫీడ్తో పాటు యాడ్ చేసేవి ఏమి ఉంటాయండి మీ దగ్గర?
ఫీడ్తో పాటు అంటే కాల్షియం ఉంటుందండి అండ్ లివర్ టానిక్.
కాల్షియం ఎలా ఎలా దాన్ని ఎలా యూస్ చేయాలి ఏంటి?
కాల్షియం వచ్చేసి ఫస్ట్ డివార్మింగ్ చేసిన నెక్స్ట్ డే నుంచి కాల్షియము ఆవు కానీ బర్రెలకు కానీ హండ్రెడ్ ఎంఎల్ తాపాలి డైలీ. ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా తాపి మళ్ళీ ఒక వారం రోజులు గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేయాలి. ఒక one day calcium, one day liver tonic అలా యూజ్ చేస్తూ ఉంటే ఏంటంటే బాడీ ఎనర్జెటిక్గా ఉండి మిల్క్ గ్రో పెరుగుతూ ఉంటుంది.
ఓకే. సో అంటే ఇది యూస్ చేసిన తర్వాత అంటే చెప్పారు, మీరు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు ఎప్పుడైనా?
ఫీడ్బ్యాక్ తీసుకున్నాం సార్. మా దగ్గర ఏంటంటే present calcium liquid forty litres, twenty litres, ten litre, five litres అవైలబుల్గా ఉంటుంది.
బల్క్ అంటే ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు ఎలా అంటే ఎలా తీసుకోవాలి అని?
ఎలా తీసుకోవాలంటే సార్, మాది distribution office Vet India pharmaceuticals Koti Sultan బజార్లో ఉంది.
ఓకే.
హోల్సేల్ షాప్ అనమాట. మీకు రీజనబుల్ రేట్స్ ఉంటాయి, ఎంఆర్పితో సంబంధం లేకుండా హోల్సేల్గా ఇస్తూ ఉంటారు. సో మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు.
అండ్ ఇంకా ఇప్పుడు ఇ- ఇవి కాకుండా ఇంకేమి ఉంటాయండి మీ దగ్గర? అంటే
ఆల్ మెడిసిన్స్ సార్, డివార్మింగ్స్ ఉంటుంది, యాంటీబయాటిక్ మెడిసిన్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇంజెక్టబుల్స్ మోషన్స్కి ఇంజె ఇంజెక్షన్ ఉంటాయి, ఆల్ మెడిసిన్స్ ఉంటాయి సార్.
సో అంటే ప్రి ప్రిస్క్రైబ్ చేసిన మెడికేషన్ ఏదైనా యానిమల్ సప్లైస్ అయినా మీ దగ్గర ఓకే.
ఆ, ఏదైనా మా దగ్గర మా దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి సార్. డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్తో ఉన్నట్టు అక్కడ డాక్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి వెట్ ఇండియా ఫార్మాస్యూటికల్స్ లిమిటెడ్ అనేది కుషాయిగూడలో ఉంది.
అండ్ మీ ఓన్ ఓన్ manufacturing కూడా ఉందా? ఓకే.
ఇంకోటి ఇండియన్ జర్మిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ చర్లపల్లిలో ఉంది సార్. మా manufacturing units.
వాటిలో ఏమేమి అంటే ఏమేమి medicines?
Same same medicines sir. Dewormings and calcium liquids and antibiotics and tablets and all med all products దొరుకుతాయి సార్.
సో ఇప్పుడు అంటే మీ దగ్గర ఇప్పుడు ఇవి ఇవి ఉన్న లిక్విడ్స్ ఇవన్నీ కానీ అంటే ఫీడ్తో పాటు ఇస్తే యాడ్ చేస్తే మంచిదని అలా జనరల్గా అంటే ఏమేమి యూస్ చేయొచ్చు వాళ్ళు అంటే?
ఫీడ్తో పాటు యాడ్ చేస్తే అదే చెప్తున్నా కదా సార్, జనరల్గా ఏంటంటే మామూలు ఫస్ట్ డివార్మింగ్ చేయాలి. కడుపులో డివార్మింగ్ అంటే కడుపులో ఉన్న పురుగులు అవి సాఫ్ అయిపోతే ఏంటంటే బాడీ ఎనర్జీగా ఉంటుంది అనమాట. కడుపు మనం ఎంత తిన్నా బాడీకి వంట పట్టదు అంటారు కదా, అట్లాగే కడుపులో ఉన్న పురుగులు డివార్మింగ్ చేసుకుంటే కడుపులో ఉన్న పురుగులు సాఫ్ అవుతాయి. తర్వాత ఎనర్జీ పాలు మిల్క్ గ్రోత్ పెరగాలంటే కాల్షియము అండ్ లివర్ టానిక్, మామూలుగా దానా పచ్చగడ్డి కూటి ఇవన్నీ వేస్తారు. వాటితో పాటు ఏంటంటే సపోర్ట్ గురించి పాలు ఎనర్జీ సపోర్ట్ చేయాలంటే కాల్షియం అండ్ లివర్ టానిక్ తాపుకుంటే కొంచెం ఎనర్జీగా సపోర్ట్గా ఉంటుంది వాటితో పాటే.
అదే. సో ఇప్పుడు అంటే సేల్స్ అవన్నీ అంటే ఎలా సార్? అంటే ఎలా ఆర్డర్ ఇచ్చుకుంటే మీ దగ్గరికి మీ దగ్గరికి రా వచ్చి తీసుకోవచ్చా, ఆర్ ఎల్స్ ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చా ఆన్లైన్?
అంటే ఆర్డర్ అంటే మామూలు దూరంగా ఉంటే ట్రాన్స్పోర్ట్ are Rapido book చేస్తామండి. లేదా అవైలబుల్ అంటే ఒకటి రెండు ఐటమ్స్ అంటే షాప్కి వచ్చి కొనుక్కోవాలి. మామూలుగా ఒక కవర్ కాటన్ అలా అయితే మామూలుగా మీరు ట్రాన్స్పోర్ట్ కానీ ర్యాపిడో కానీ బుక్ చేసి బుక్ చేస్తాం వాళ్ళకి. ఆ ఫెసిలిటీ ఉంది. లేదు చిన్న చిన్న ఆర్డర్ అంటే మా దగ్గర మా అట్లనేం లేదు సార్, ఒకటి కొన్నా మాకు ఎంఆర్పి రేట్తో సంబంధం లేకుండా హోల్సేల్ ఉంటుంది. మీరు బల్క్ తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుంది. సో దూర ప్రాంతాలకైనా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది. లోకల్ హైదరాబాద్ లోకల్లో అంటే ర్యాపిడో పోర్టర్ ఇలాంటివి బుక్ బుక్ చేసి మేము బుక్ చేసి పంపిస్తాము.
సో ఇప్పుడు క్రౌన్ ఇండస్ట్రీస్ సంబంధించి మనకి కిరణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
యా, ఏంటంటే కంప్లీట్ మీది మెషినరీ సేల్స్ ఏ ఉంటాయా?
ఆ, మాది మ్యానుఫ్యాక్చరింగ్ అండి. Packaging machines, all varieties packaging machines మేము డీల్ చేస్తున్నాము.
ఓకే.
మనది ఫ్యాక్టరీ వచ్చేసి ప్రశాంతి నగర్ కూకట్పల్లిలో ఉందండి. ఇక్కడ ఇప్పుడు ఈ డైరీ ఎక్స్పోలో మేము ముఖ్యంగా ఆ, ఈ మిల్క్ సంబంధించిన డైరీ కాబట్టి మిల్క్ సంబంధించిన ప్రొడక్ట్స్ పెట్టాము. ఇది వచ్చేసి మనకి half litre and two hundred M L pack చేసే మిషనరీ డిస్ప్లే కోసం పెట్టాము. ఇది ప్యాకింగ్ మిషనరీ అంటే ఆటోమేటిక్ ప్యాకింగ్ మిషన్స్.
ప్యాకింగ్ machinery.
ఈ మోడల్ వచ్చేసి అప్ టు వన్ లీటర్ వరకు ప్యాక్ చేసే మిషన్.
ఇది హాఫ్ లీటర్ వరకు, ఇది వన్ లీటర్ వరకు.
ఇది one litre to two hundred M L, up to one litre వరకు ఇది మనకి వర్క్ చేస్తుంది అనమాట.
సో ఎలా అంటే ఎక్విప్మెంట్ అంటే రేంజ్ ఎలా ఉంటుంది, కాస్ట్ ఎలా ఉంటుంది, అది ఎంత ఒకసారి?
ఇది కాస్ట్ అంటే కొన్ని మిషన్స్ కస్టమైజ్ ఉంటాయండి, కొన్ని డైరీ స్టాండర్డ్స్లో ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే పెట్టింది ఇది కస్టమైజ్డ్ మిషన్, అంటే డైరీ ఫార్మ్స్ కోసము మినిమం స్టార్టింగ్లో చేసే వాళ్ళ కోసం ఈ మోడల్ ఉంటుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు రూప ఇరవై ఐదు వేలు వరకు మనము డిస్ప్లేలో పెట్టాము ఇప్పుడు.
ఓకే. సో వన్స్ మీరు మెషినరీ మీ దగ్గర తీసుకుంటే కంప్లీట్ ఇన్స్టాల్ అయ్యేంత వరకు మీ పర్సనే ఉంటారు.
కంప్లీట్ ఇన్స్టాలేషన్కి మా ఇంజనీర్ వస్తాడు, ఇన్స్టాల్ చేస్తాడు. ఆ తర్వాత ఆఫ్టర్ సేల్స్ తర్వాత సర్వీస్ మాదే ఉంటుంది.
ఓకే.
ఎనీ టైం మేము వర్క్ చేస్తాం. త్రూఅవుట్ ఇండియా మన సప్లై ఉన్నాయి మిషన్స్.
సో ఇప్పుడు ఇవి రెండు సింగిల్ హెడెడ్ సార్? అంటే దీంట్లో
ఇవ ఇవన్నీ సింగిల్ హెడ్, ఎందుకంటే డ్యూ టు మనకి ప్లేస్ కంట్రస్ట్ పెట్టి మనం సింగిల్ హెడ్ డిస్ప్లే పెట్టాము. మనకి ఇక్కడ మిగతా డిస్ప్లేలో మనం పెట్టాం కదా, అట్లా డబల్ హెడ్స్ మన ఈ మిల్క్ సంబంధించినవి కాకుండా ఆ, మిగతా బాటిల్ ఫిల్లింగ్స్ కానీ, ఇప్పుడు పౌడర్ సంబంధించిన మిషన్స్ కానీ, గ్రాన్యువల్ సంబంధించిన మిషన్స్ అన్నీ మనము మ్యానుఫ్యాక్చరింగ్ లైన్లో అన్ని రేంజ్ మనం packaging ఉన్నామండి.
సో అక్కడ కూకట్పల్లిలో అయితే అన్ని ఇవన్నీ సార్, అంటే జన packaging చూపిస్తారు, అంటే ఏమేమి ప్యాక్ చేయొచ్చు అనేది ఒకసారి మోడల్ శాంపుల్గా.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చేసి ఆ, ఇది వచ్చి half litre half litre packing. ఇట్లా కర్డ్ కానీ మిల్క్ కానీ చేసే ప్యాకెట్స్ మేము డిస్ప్లే చేసామండి.
ప్యాకింగ్
ప్యాకింగ్ చేసాము. ఇట్లా ఇది ఇది వచ్చేసి లిక్విడ్స్లో వాటర్ బేస్డ్ ప్యాకింగ్ మిషన్ చేసాము.
వాటర్ ప్యాకెట్స్ కానీ
వాటర్ ప్యాకెట్స్, ఇంకా అంటే మనకి ఇట్లా పెప్సీ సంబంధించిన ప్యాకెట్స్ కానీ, జ్యూస్ సంబంధించిన ప్యాకెట్స్ కానీ, ఇవన్నీ మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందండి. అది
ఓకే, సో ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసే మిషనరీస్ అన్ని మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
అవైలబిలిటీ ఉంటాయండి.
సో కాస్ట్ రేంజ్ అనేది ఒకసారి మనం విజిట్ చేస్తే డెఫినెట్లీ మీరు చూపిస్తారు ఎలా ఏంటి అనేది, వాళ్ళకి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే.
పర్చేజ్ చేసుకోవాలంటే వాళ్ళకి మొత్తం టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఇచ్చేసి, వాళ్ళకి కొన్ని ఐటమ్, కొన్ని మిషన్స్ కస్టమైజ్ చేయాల్సి ఉంటుంది, కొన్ని స్టాండర్డ్ మిషన్స్ ఉంటాయి. ఇప్పుడు మిల్క్ ఉంది అనుకోండి, స్టాండర్డ్ త్రూఅవుట్ ఇండియాలో మనం ఎక్కడ సప్లై చేసినా సరే మిల్క్ స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి స్టాండర్డ్ ప్రైజెస్ ఉంటాయి అట్లా.
ఆటోమైజ్డ్ ఉంటాయండి, అంటే కంప్యూటర్ ఆపరేషన్ చేసే ఉంటాయా ఏమన్నా?
ఆ, అంటే ఇప్పుడు ఇదంతా పిఎల్సి బేస్డ్ కానీ ఎలక్ట్రానిక్ పిఎల్సీతో నడుస్తూ ఉంటాయి అండి కొన్ని మోడల్స్. ఆటోమేటిక్గా వన్స్ మనం ఒకసారి ఫీడ్ చేస్తే దాంట్లో ఎన్ని పౌచులు కౌంట్ అయితే అన్ని దాంట్లో రికార్డ్ అయ్యి ఉంటాయి మనకి. ఆ, మనకి ఎంత స్పీడ్ వేరీ చేసుకోవటము అవన్నీ దాంట్లో డిస్ప్లేలో మనము ఆ,
మో మోస్ట్లీ ఇవి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళు ప్రిఫర్ చేసి తీసుకుంటుంటారు కదా జనరల్.
ఉమ్.
అంటే పవర్ కన్సంప్షన్ ఎలా ఉండొచ్చు అంటే దీనికంటే?
ఇప్పుడు మనం డిస్ప్లే చేసిన మిషన్స్ ఇవన్నీ సింగిల్ ఫేస్తోనే నడిపించుకోవచ్చు అండి.
ఓకే.
సింగిల్ ఫేస్తో నడుస్తాయి. కొన్ని హై డబుల్ హెడ్ ఇట్లా హై రేంజ్ మిషన్స్ మాత్రం త్రీ ఫేస్కి వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు కొంతమంది ఇండస్ట్రీ ఉంటుంది, దాంట్లో త్రీ ఫేస్ ఉంటుంది కాబట్టి మనం త్రీ ఫేస్ బేస్డ్ మిషన్స్ కూడా ఉంటాయి. జనరల్ ఎకనామిక్ ఉన్న వాళ్ళకి సింగిల్ ఫేస్తోనే చేస్తాం.
ఎక్కడ అంటే ఏ- ఏ ఏరియాస్ వరకు మీకు అంటే డెలివరీ కానీ ఇది ఎక్కడ ఉంది సార్? అంటే ఎక్కడ వరకు ఉంది? All over India?
మనం all over India and exports కూడా, బయట కంట్రీస్ కూడా ఇప్పటివరకు ఒక ఇరవై నాలుగు కంట్రీలకి మనం ఎక్స్పోర్ట్ చేసాం. ఇప్పుడు డిఫరెంట్ ప్యాకింగ్ మిషన్స్ ఇండియాలో చేసాము, ఎక్స్ బయట కంట్రీలో కూడా చేసామండి.
So complete మీకు machinery మాన్యువల్ కూడా మీరు ఇచ్చే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు.
త్రూఅవుట్ ఇప్పుడు మా మిషన్ ఒకసారి తీసుకుంటే మిషన్తో పాటు మొత్తం టూల్ కిట్, దాంతోపాటు ప్రొఫెషనల్గా ఒక టీ షర్ట్ టీ షర్ట్ దానికి మిషన్ ఎట్లా ఆపరేట్ చేస్తాం అనేది ఎలక్ట్రానిక్ ఒక మన మాన్యువల్ బుక్ అవన్నీ మనం ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్లో కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
సో క్రౌన్ ఇండస్ట్రీస్ మనం వెబ్సైట్ చెక్ చే లోపల చూసుకోవచ్చా?
ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఆల్ మిషన్స్ రేంజెస్ ఏముంటాయి మన అన్ని దాంట్లో డీటెయిల్స్గా.
అంటే ఇంకా ఇప్పుడు ఎవరైనా వచ్చి అంటే machinery కొనాలనుకున్న వాళ్ళకి మనం కూకట్పల్లి వస్తే సరిపోతుంది అంటే అక్కడ- అక్కడ చూసుకోవచ్చా?
మన ఫ్యాక్టరీకి వస్తే అన్ని కొన్ని డిస్ప్లే మిషన్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
డిస్ప్లేలో చూడొచ్చు. మా సేల్స్ వాళ్ళు ఉంటారు.
ఉమ్.
సేల్స్ వాళ్ళు అన్ని వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళకి క్లియర్గా అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ప్లాస్టిక్ ఎక్కడ దొరుకుతుంది, డెమో చూపించి దాంట్లో ఎట్లా వాళ్ళకి డౌట్స్ ఏమంటే అక్కడికక్కడ క్లియర్ చేసేస్తారు.
సో వాళ్ళకి ప్యాక్ చేసి డెమో చూపిస్తారు.
అన్ని ఆల్ సొల్యూషన్స్ మన దగ్గర ఆ, దొరికిపోతాయి అన్నమాట. ఓన్లీ మిషనరీ కాకుండా మిషన్కి అలైడ్గా ఏమైనా ఉన్నా సరే వాళ్ళకి అన్ని మనం ప్రొవైడ్ చేయగలుగుతాము.
అనిమల్ ఫీడ్కి సంబంధించి శ్రీ సిద్ధరామేశ్వర ఆగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు ఉన్నారు. మనతో వాళ్ళతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. యా, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు సంతోష్ అండి.
సంతోష్ గారు. యా, సో ఇప్పుడే చూసాను మీ ఫీడ్స్ అవన్నీ ప్రోడక్ట్స్ అన్ని చూశాను. ఏంటి సార్ ఒకసారి అంటే వ్యూవర్స్కి చెప్తారా ఏంటి మీ ప్రోడక్ట్స్ గురించి?
యాక్చువల్ ఏందంటే మాది ఈ ప్రోడక్ట్ వచ్చేసి సోయా బైపాస్ అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్.
ఇది మన ఒక ఫీడ్ ఏదైతే మనము ఇంట్లో మన దగ్గర ఏదైతే అన్ని రకాల ఫీడ్స్ వేసుకొని మనం ఏదైతే ఫీడ్ తయారు చేసుకుంటామో ఆ ఫీడ్లో ఇది రోజుకు ఒక గేదెకు వచ్చేసి ఒక పూటకు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు కలిపి తినిపిస్తే ఈ దాని యొక్క ఎనర్జీ లాస్ తగ్గుతుంది. దానికి ఏదైతే మనం ఫీడ్ ఇచ్చింది ఉంటుందో ఆ ఫీడ్ మొత్తం ఎనర్జీ యూటిలైజ్ అయ్యి వాట్ దాని milking capacity one to two litres per month పెరుగుతుంది.
ఓకే, మనం నా సాధారణంగా ఇచ్చే దానాకి ఇది యాడ్ చేయాలంటారు.
ఇది యాడ్ చేయాలి, ఇది ఒక సప్లిమెంట్ లాగా యూజ్ చేయాలి అంతే.
ఓకే. సో అండి అంటే ఆ, ఏమేమి ఉంటాయంటే మీ దగ్గర బైపాస్ ప్రోడక్ట్?
మా దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి, కానీ క్యాటల్కి సంబంధించింది ఇది బైపాస్ సోయా ఒకటే.
సోయా.
మేము వచ్చేసి పోల్ట్రీలో, ఫిషరీలో, ప్రాన్ ఇండస్ట్రీలో, ఈ అన్ ఈ అన్ని ఇండస్ట్రీలో ఫీడ్ ఫీడ్ మిల్లల్లో సప్లై చేస్తాము.
ఓకే
అది దీంట్లో ఇది ఒక కొత్త ప్రోడక్ట్ తయారు చేసాం మేము.
ఓకే. అంటే అంటే ఆ, ఎ- ఎలా సేల్ చేస్తారు? అంటే ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే ఎంత ప్యాకెట్స్ మీరు అవి
ఆర్డర్ ఆర్డర్ ఇచ్చుకోవాలంటే మినిమం ఒక టన్ వరకు మనము సేల్ ఇవ్వచ్చు.
సేల్ ఇవ్వాలి?
And by contacting to the phone number or as otherwise mail చేసినా కుదురుతుంది.
యా, ఇప్పుడు ఎక్కడ సార్ ఇది ఇండస్ట్రీ అంటే మీది మా టోటల్ ఎక్కడ ఎస్టాబ్లిష్ అయింది?
మా ఇండస్ట్రీ వచ్చేసి ఇది మహారాష్ట్ర నాందేడ్ దగ్గర, నాందేడ్ డిస్ట్రిక్ట్లో డాక్ని అనే విలేజ్లో స్థిరపడింది.
ఓకే. ఓకే
ఇది టూ థౌజండ్ ఫోర్ నుండి మా ఇండస్ట్రీ నడుస్తుంది అక్కడ.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, సోయా ప్రోటీన్ కానీ ఇవన్నీ, సో బైపాస్ ప్రోడక్ట్స్ అంటారు అంటే మన నార్మల్గా.
ఆ. ఆహా, ఇది బైపాస్ సోయా ఒకటే మాత్రము ఇది ఫీడ్ మన క్యాటిల్ ఫీడ్కి వాడతాము.
ఓకే.
మిగతా అన్ని కొన్ని ఫిషరీకి, కొన్ని ప్రాన్ ఇండస్ట్రీకి, కొన్ని పోల్ట్రీ ఇండస్ట్రీస్కి వాళ్ళకు యూజ్ అవుతాయి.
ఓకే. సో ఇవి అంటే ఇవి యూజ్ చేసిన తర్వాత అంటే వాళ్ళు మీకు ఏమైనా చెప్పారా? మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటారు కదా జనరల్లీ క్యాటిల్కి యూజ్ చేసినప్పుడు.
అది జనరల్గా వాళ్ళు యూజ్ చేసే మేజర్ ప్రోడక్టే ఇవి.
ఆ, ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు పోల్ట్రీలో వచ్చేసి ten to fifteen percent soya products వాడతారు.
అవును అవును అవును.
ఆ సోయా ప్రోడక్ట్స్ మొత్తం మా దగ్గర తయారవుతాయి.
ఉమ్,
దాని తర్వాత కొన్ని సన్ఫ్లవర్ డిఓసి అని, సోయా డిఓసి అని, గ్రౌండ్ నట్ డిఓసి అని, ఇలాంటి చాలా డిఓసిస్ మేము ప్రొడ్యూస్ చేస్తాము.
ఉమ్.
అవి మేము వాళ్ళకి సప్లై చేస్తాం.
ఓకే. యా.
అండ్ అదే మన ప్రాన్ ఇండస్ట్రీలో అయితే అన్టోస్టెడ్ సోయా అని, ఆ తర్వాత టోస్టెడ్ సోయా అని, అవి వేరే హైప్రో అని, అవి ప్రాన్ ఇండస్ట్రీలోకి వెళ్తాయి.
ఉమ్,
ఫిష్ ఇండస్ట్రీలో వచ్చేసి forty six soya proper soybean meal అని వెళ్తుంది.
ఉమ్.
సో ఇప్పుడు పౌల్ట్రీలో కానీ ఫిషరీస్లో కానీ అన్నిట్లో ఈ products అయితే యూజ్ చేస్తున్నారు.
ఇవన్నీ సప్లై చేస్తాం. అన్నిట్లో సప్లై చేస్తాం, యూజ్ చేస్తారు. క్యాటిల్కి మాత్రం ఇది ఒక బైపాస్ మని కొత్తగా స్టార్ట్ చేసాము.
ఓకే.
అది యాడ్ చేయడం వల్ల వాళ్ళ యొక్క ఫీడు, వాళ్ళ యొక్క ఈల్డ్ పెరిగిపోతుంది, వాళ్ళకు ఫుడ్ ఇంటేక్ అనేది కొద్దిగా తగ్గుతుంది.
అదే.
దానివల్ల మనకు ఖర్చు తగ్గుతుంది.
అదే.
అంటే ప్రోటీన్ ఎంత ఎంత బాడీకి సేవ్ కావాలనో మ్యాక్సిమం సేవ్ చేస్తుంది ఇది వేయడం వల్ల.
ఇప్పుడు అంటే ఇది యూజ్ చేసిన తర్వాత మిల్క్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుందని అని విన్నాను. అంటే
అవును, ఒక one to two litres per month పెరిగిపోతుంది,
సో నార్మల్గా యూ ఇచ్చే దాంట్లో ఇది కూడా కలిపి ఇచ్చేస్తే వాళ్ళకి ఈల్డ్ పెరుగుతుంది.
పెరుగుతుంది. కొద్దిగా వాళ్ళకి ఫీడ్ కూడా తగ్గుతుంది. దీనికి ఇవ్వడం వల్ల అది మొత్తం కన్జ్యూమ్ ప్రాపర్ అవుతుంది, లేకపోతే ఎక్స్క్రీషన్ అయిపోతుంది. కాబట్టి ఇది వేయడం వల్ల కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది.
ఎలా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు ఒకసారి చెప్పండి సార్ మళ్ళీ. అంటే
ఇది మీరు వచ్చేసి టెలిఫోన్ ద్వారా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే మెయిల్ చేసి ఆర్డర్ పెట్టచ్చు, డైరెక్ట్ డెలివరీ ఇవ్వగలుగుతాం.
డైరెక్ట్ ఎక్కడికి కావాలంటే అక్కడికి డెలివరీ అయితే మీరు సెండ్ చేస్తారు.